Pura Local.
మొదటగా ఈ విషయం అంటే దాదాపు పది రోజులు పూర్తయింది అనుకుంటే ఇప్పటికీ పవన్ కళ్యాణ్ మాట్లాడి కోనసీమలో మాట్లాడి ఇప్పటికీ రచ్చ జరుగుతూనే ఉంది ఈ విషయం మీద.
అవును, పది రోజులు. అవును,
ఇప్పటికీ పవన్ కళ్యాణ్ విమర్శిస్తూనే ఉన్నారు డిప్యూటీ సీఎంని, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వివిధ పార్టీల నాయకులందరూ. మొదటగా బీఆర్ఎస్ పార్టీ నుంచి జగదీశ్వర్ రెడ్డి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం జరిగింది. మరి ఏమంటారు జగదీశ్ జగదీశ్వర్ రెడ్డి వ్యాఖ్యలపైన మీ అభిప్రాయం ఏంటి? పవన్ కళ్యాణ్ పైన చెప్పారు కదా,
నేను ఏమన్ నేను తెలంగాణ నాయకులు ఒక పెద్ద స్థాయిలో ఉండి, అంటే కింది స్థాయి నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు వీళ్ళు ఏ రకంగా రా ఏ రకంగా అంటే ఒక ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతారు. వాస్తవానికి వీళ్ళకు అంటే మాట్లాడిన సందర్భం ఏంది, పవన్ కళ్యాణ్ మాట్లాడింది ఏంది, అబ్బాబా చిచి చి ఒక దిష్టి గురించి ఇంత ఘోరంగా మాట్లాడడం సిగ్గుచేటది. అసలు వీళ్ళు నాయకుల, అసలు ప్రజా ప్రతినిధులు, అసలు వీళ్ళు ప్రజాప్రతినిధులు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఫస్ట్ జగదీష్ రెడ్డి నుంచి స్టార్ట్ అయింది, మొదలైంది. అక్కడ ఆ మీడియా వాళ్ళకి అడగమని చెప్పినా మళ్ళీ వాళ్ళు వాళ్ళు ప్రశ్నించారు, వీళ్ళు చెప్తేనే వాళ్ళు చేస్తారు ఆ కార్యక్రమాలు కూడా. అవన్నీ కూడా కావాలని చేసినట్టే, కావాలని చేసిన సందర్భమే. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ ఎక్కడ ఇక్కడ తెలంగాణ ఎటువంటి పనులు లేవు వీళ్ళకి. పవన్ కళ్యాణ్ గారి పేరు తీసుకుంటే వాళ్ళకు ఒక మీడియా పరంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు వాళ్ళది ఏముంది, ఏం లేదు, కాంగ్రెస్ వాళ్ళు నడుస్తుంది ప్రస్తుతం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ నామరూపాలు లేకుండా పోయినారు. మా అందులో అందులో సందర్భం పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే ఈయన జాతీయ నాయకుడు, ఈయన రాష్ట్ర స్థాయి నాయకుడు కాదు, ఒక జాతీయ నాయకుడు. మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక
అంటే అంటే మిగతా రాష్ట్రాల్లో కూడా ప్రచారానికి వెళ్తున్నందున అంటే ఎన్డీఏ కూటమి తరఫున
జాతీయ నాయకుడు. వారి వారు నరేంద్ర మోడీ గారు నచ్చే వారు కొన్ని రాష్ట్రాలకు పంపించి, మహారాష్ట్ర పంపిస్తే మహారాష్ట్ర గెలిపించుకొచ్చింటారు తను. అరే వారు జాతీయ నాయకుని పట్టుకొని ఈ రోజు వీళ్ళు మాట్లాడితే వీళ్ళు ఐప్రానికి ఒక మీడియాల ఒక మీడియాల వీళ్ళు ఒక హైప్ తీసుకొని పబ్లిసిటీ చేసుకోవడం తప్ప మాట్లాడడం తప్ప కానీ ఏం కాదు. వారు ఏం మాట్లాడతారు, జగదీష్ రెడ్డి ఏమన్నాడు, ఎవరైనా వెళ్తారు అక్కడికి, ఎవరైనా దాని డిష్ దాక్ డిష్ దాకితే దానికి ఏమైనా బొమ్మ పెట్టుకోవాలి, నువ్వు బొమ్మ పెట్టుకోని చెప్తే నీ ఇంటికి పెట్టుకో బొమ్మ, అక్కడేం బొమ్మ పెడతావు కోనసీమలో పోయి బొమ్మ బొమ్మ మీ నీ దిష్టి దాక్కుంటే నువ్వు పెట్టుకో. అక్కడ వెళ్ళే వాళ్ళకి జగదీష్ రెడ్డి పర్మిషన్ అవసరం లేదు. ఎవరు వెళ్తున్నారు అతను తెలుసా, అక్కడికి వెళ్ళి అక్కడికి ఎవరైనా వెళ్ళారా అంటాడు. అంటే నీ తెలంగాణ ఉన్న ప్రజలందరూ నీకు చెప్పిపోవాలా? తెలంగాణ ప్రజలు ఇష్టపూర్వకంగా అదొక పర్యటన శాఖ, పర్యటన ప్రాంతం కాబట్టి కోనసీమకి జనరల్గా వెళ్తే వెళ్ళేవాళ్ళు. వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే కేసీఆర్ ఉన్నారో పలు సందర్భాలు మాట్లాడారు, కేటీఆర్ మాట్లాడారు. కేటీఆర్ ఇది సిరిసిల్ల సస్యశ్యామలమైంది, ఈ ఈరోజు కోనసీమ ప్రాంతం లాగా దీన్ని అందరూ నాకు కోనసీమ ప్రాంతం అని నాకు వర్ణిస్తున్నారని చెప్పి కేటీఆర్ స్వయంగా సిరిసిల్లలో మాట్లాడాడు. మళ్ళీ అప్పుడు అప్పుడు ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళు అక్కడ ఆంధ్ర ప్రజలు ప్రశ్నించాలన్నా కోనసీమ ప్రాంతం తీసుకొని మాట్లాడినప్పుడు అప్పుడు సందర్భం కాదు అది. ఎందుకన్నా ఆ పచ్చదనం ఉంది కాబట్టి చెప్పాడు. పవన్ కళ్యాణ్ కూడా ఇలాంటి పచ్చదనాన్ని తెలంగాణ నాయకులు కూడా చెప్పేవాళ్ళు అని చెప్పారు. కానీ దీనికి దిష్టి తెలంగాణ నాయకుల దిష్టి దాకిందని ఎక్కడా అనలేదు. మీరు మళ్ళీ కూడా ప్లే చేయండి, ఈ మీరు ఇంటర్వ్యూ అయిపోయి దీని ఇంటర్వ్యూ కూడా ప్లే చేసి ప్రజలకు ఒకసారి, ఎందుకంటే తప్పుదారి పట్టిస్తారు ప్రజలకు. వీళ్ళకు పాపం కడుపుకొని వేరే పని పాడేం లేదు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత నీ నియోజకవర్గంలో నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు గెలిచిన వాళ్ళు కావచ్చు, ఓడిపోయిన వాళ్ళు కావచ్చు, నియోజక ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు ప్రజలకు ఏం చేయాలని ఆలోచించాలి తప్ప కానీ ఇలాంటి అంటే సందర్భం సిచ్యువేషన్ సందర్భం లేని ట్రాఫిక్లోకి వెళ్ళి వీళ్ళంతా రచ్చ చేయడం అనేది తెలంగాణ నాయకులకు సిగ్గుచేటిది.
అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే కాదు, ఇక అధికారంలో ఉన్న ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్న పరిస్థితి. ఇప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణలో ఆడనివ్వము అని చెప్పిన పరిస్థితి. ఏమంటారు మరి?
కోమటిరెడ్డి ఎవరైనా యాపనికి కోమటిరెడ్డి కోమటిరెడ్డి ఒక సినిమాటోగ్రఫీ ఉండి నీ చేతిలో పది నీ చేతిలో మంత్రి పదవి ఉందని మాట్లాడుతున్న సందర్భం వేరు. కొమ్మ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన ఏదైతే నిన్న మాట్లాడారో అది ఇది గత బీఆర్ఎస్లో పది రోజులకు నడుస్తుంది. వీళ్ళు ఇప్పుడు నిద్రలేసినట్టు వీళ్ళు వీళ్ళకి ఎక్కడ ట్రాఫిక్ దొరకలేదు, ఏం దొరకలేదు వీళ్ళకు. ప్రజా సంక్షేమ పథకాల మీద ప్రజలకు ఇచ్చేటువంటి పాలన వదిలేసి పవన్ కళ్యాణ్ మీద పడుతున్నారు వీళ్ళు కూడా కాంగ్రెస్. ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వ అధికారంలో ఉన్నారు. ప్రజలకు అందాల్సిన ఫలాలు, ప్రభుత్వ ఫలాలు ఆరు గ్యారెంటీలు అంగట్లు అమ్మేసిర్రు. ఆరు గ్యారెంటీలకు దిక్కుసూచి లేదు. దాని మీద స్పందించకుండా ఈ జాతీయ నాయకులు అందరూ కూడా ఎంటర్ ఏదైతే పవన్ కళ్యాణ్ పట్టుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడడం అనేది సినిమాలు కాదు. ఆయన కనీసం సినిమా ముందు వచ్చే ట్రైలర్ కూడా ఆపలేడు. తర్వాత ఇక్కడ మన ప్రీమియర్ షో కూడా మనం ఇక్కడ దేని దేని కూడా ఆపలేడు. ఫస్ట్ ఒక ట్రైలర్ ఆపమని చూడమని చెప్పండి, ఒక సినిమా ట్రైలర్ కూడా ఆపలేడన్నా ఆయన ఎవరి వల్ల కాదు. ఒక అభిమానాన్ని పవన్ కళ్యాణ్ అనేది ఒక నీతి నిజాయితీ గల మనిషి. ఆయన సినిమా చేసిన డబ్బులు కూడా మొత్తం ఆ డబ్బులు కూడా మొత్తం ప్రజలకే అంకితం చేసేటువంటి వ్యక్తి. ఆయన కాళ్ళు తినడానికి భోజనానికి ఉండే ఉంటే చాలు అనుకునే వ్యక్తి. ఆ భోజనం కూడా లేకుండా కూడా తిరిగే వ్యక్తి ఆయన. భోజనం లేకుండా కూడా అంటే ఆయన దగ్గర భోజనం ఉంటే కూడా ప్రజలకు పెట్టే మనిషి ఆయన. ఈ ఈరోజు తెలంగాణ నాయకులు మాట్లాడుతారు కదా, వీళ్ళు ఎవరైనా సొంత డబ్బులు తీసి ఇచ్చిరా అండి? ఎక్కడైనా సొంత డబ్బులు తీసి లక్షలాది రూపాయలు ఎవరికైనా ఒక రైతుకి ఇచ్చిరా? వీళ్ళ సొంత డబ్బులు వీని మీద వాడు మాట్లాడు, వాళ్ళ మీద వీడు మాట తప్ప కానీ అంటే ప్రతిపక్షం ఉన్నప్పుడు వాళ్ళ మీద మాట్లాడు, అధికారంలో ఉంటే మళ్ళీ వీళ్ళు సేమ్ సేమ్ ఎటు చూసినా సేమ్ కార్యక్రమాలు జరుగుతుంటాయి. వీళ్ళు ఎవరన్నా మా నాయకులు ఇచ్చినట్టు దాదాపు వంద కోట్ల రూపాయలు కౌలు రైతులకి ప్రతి ఇంటికి లక్ష రూపాయల లెక్క కౌలు రైతులకు ఇచ్చిన సందర్భాలు మీ అందరూ మనం అందరం చూసి మీ అందరూ తెలుసు. వారిని చూసి రాష్ట్రాలు మొత్తం బిత్తరపోతున్నాయి. రాష్ట్రాలు మొత్తం పవన్ కళ్యాణ్ నాయకుడు అలాంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నారు. వీళ్ళు తెలంగాణలో వీళ్ళకి పనిపాటలు లేక పవన్ కళ్యాణ్ పట్టుకొని ఆయన ఆయన అన్న సందర్భం వేరు, వీళ్ళు మాట్లాడుతున్న వేరు. అంటే కేవలం ఏంటంటే వీళ్ళ యొక్క పాలన పక్కదారి పట్టించడానికి పవన్ కళ్యాణ్ వాడుతున్నారు వీళ్ళు.
అంటే పక్కదారి అంటే ఏంటి?
మా పక్కదారి అంటే ఇప్పుడు భూకా మన హైదరాబాద్లో గ్రేటర్ ఏదో ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల ఎల్టీ అనే ఒకటి ఒక భూకంప భూకంప కుంభకోణం జరుగుతుంది. దాన్ని వీళ్ళంతా మంత్రులంతా అంటే ఉన్నటువంటి మంత్రులంతా ఈ యొక్క మీడియాలో ఇది ఎక్కడ కూడా కనబడకుండా ఈ భూకంపకోణం అనేది ప్రజలకు ఎక్కడ కూడా చేరవకుండా ఇది ఒక పక్కదారి పట్టించేసి దాన్ని అమాతంగా ఆరు ఆరు నుంచి దాదాపు ఆరు వందల ఐదు లక్షల ఐదు లక్షల కోట్ల నుంచి ఆరు లక్షల కోట్ల వరకు ఏదో ఆ భూకంపం ఉంది, తొమ్మిది వేల ఎకరాల పైన ఉంది. దాన్ని పక్కదారి పట్టించడానికి పవన్ కళ్యాణ్ గారి కాంగ్రెస్ నాయకులు మేలుకురు. మళ్ళీ మళ్ళీ ఇరవై ఆరో తారీఖు తర్వాత ఎందుకు మాట్లాడలేరు? పది రోజుల తర్వాత ఎందుకు మాట్లాడుతున్నారు ఈరోజు? అంటే దీన్ని పక్కదారి పట్టినకే కదా, ఈ భూకంపకోణాన్ని పక్కదారి పట్టినకే వీళ్ళు చేస్తున్న చర్చ తప్ప కానీ ఇంకా అక్కడ ఏమీ లేదు.